హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మీరు ఇప్పుడు చూస్తున్నది కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్లో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతితో నిర్మించిన కొత్త టెంపుల్. ఇక్కడ ప్రతి శనివారం కూడా భజన కార్యక్రమం జరపాలని ఆ గుడి పెద్ద తలారి పరశురాం గారు అనుకున్నారు. అందులో భాగంగా ఈ శనివారం అక్కడ జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఇది, చూడండి. నేను మీ Dssdharmavaram.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయం నందు ఈరోజు శనివారం పురస్కరించుకొని ప్రతి నిత్యం ప్రతి వారం శనివారం జరిగే భజన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నారాయణ స్వామి వారి మిత్ర బృందం ద్వారా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి భజన బృందం వారు సింగనమల మండలము గురుగుంట్ల గ్రామం భజన సోదరులు సోదరీమణులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కసాపురంలో నూతనంగా వెలిసినటువంటి లక్ష్మీనారాయణ స్వామి దేవాలయ నిర్మాణములో భాగంగా ఈరోజు మహా మహా అద్భుతంగా భజన కార్యక్రమాలు జరుగుతూ పోతున్నాయి. ఈరోజు ప్రత్యేకంగా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా నుంచి విచ్చేస్తున్నటువంటి భజన బృందం వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ నెల 23వ తారీఖు శ్రీ శ్రీ విజయశంకర్ స్వామి తిరుపతి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతుల వారు వాళ్ళ అభిప్రాయం మేరకు మనమందరం కూడా ఈ నెల 23వ తారీఖు వారి వారి గ్రామాలలో ప్రతి ఒక్కరు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి భజన బృందం సోదరులందరూ కూడా ఆ అన్నమయ్య జయంతి
ఇలాంటి పూజా కార్యక్రమాలే కాకుండా అక్కడ తలారి శకుంతల పరశురాం గారి దంపతుల ఆధ్వర్యంలో దాదాపు ఇప్పటికీ 457వ రోజు నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమంలో దాదాపు ప్రతిరోజు కూడా 250 నుంచి 300 మంది దాకా పాల్గొంటున్నారు ఈ అన్నదాన కార్యక్రమంలో. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని తలారి పరశురాం గారిని కోరుకుంటున్నాం. నేను మీ Dssdharmavaram. జై శ్రీమన్నారాయణ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.